స్పందన డాక్టర్ లింగంపల్లి రామచంద్ర గారు.
తర్వాత ఇటు వాళ్ళు అటు ఎవరైనా పిలవాలి. మనం కేవలం అక్కడ వాళ్ళని కూర్చోమని వాళ్ళు లేదు. పంపజే నవీన్ జనగాం జిల్లా వాళ్ళు. లైవ్ ఎన్ని రోజులు సార్? ఆచార్య ఫేస్బుక్ ఆచార్య కటాక్షం.
సభాధ్యక్షులు గౌరవనీయులు ఆచార్య బన్నా ఐలయ్య గారు, ముఖ్య అతిథులు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీతలు డాక్టర్ రవికిషోర్ యాదవ్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు,
అంటే నేను యూట్యూబ్ ఎస్ఈఓ సీనియర్, యూట్యూబ్ నుంచి సర్టిఫైడ్ మెంబర్ ఫ్రమ్ IPN Telangana.
వయస్సు బాల్యం నుంచి
చాలా ఛానల్స్
యవ్వనంలో అడుగు వేస్తున్నప్పుడు,
అంటే మీరు ఓన్లీ ఇదే రన్ చేస్తారా?
వయస్సు బాల్యం నుంచి యవ్వనంలోకి అడుగు వేస్తున్నప్పుడు,
మీరు రన్ చేస్తున్నారా ఇలాగా? మీకు ఇన్కమ్ జనరేషన్ స్టార్ట్ అయింది, చేసుకోవచ్చు కదా.
తొలి తొలి ఆలోచనలు అల్లనల్లన సాగుతున్నప్పుడు, తొలకరి భావాలు కవ్విస్తున్నప్పుడు, అడుగులు వేస్తున్నప్పుడు, ఆలోచనల్లోంచి పరుగులు పెడుతున్నప్పుడు,
నేను అప్లోడ్ చేసేటప్పుడు హ్యాష్ ట్యాగ్స్ అవి ఇవి పెట్టాలి.
నాటి నుంచి ఈ 80 ఏళ్ల వయస్సు దాకా
మీకు పెడతాను, నేను లింక్ పెట్టేస్తాను.
మనస్సు చెబుతున్నది,
ఇది నాదే
మేధ చెబుతున్నది పూజ్య గురువర్యులు ఆచార్య పేర్వారం జగన్నాథం గారి గురించి.
తక్షిల.
నేను వారి నుంచి చాలా పొందినాను.
42 సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
వారు నన్ను చూసింది పుత్ర వాత్సల్యంతోనే చూసినారు.
కానీ వ్యూస్ వస్తాయి, 14 lakh views.
ఎంత చెప్పగలను, ఎంతో చెప్పగలను, ఎంత పాడగలను, మరెంతెంతో పాడగలను మా గురువు గారి గురించి.
3.6 crores ఉంటాయి వ్యూవర్స్ అంటే. ఓన్లీ ఇవే చేస్తూ ఉంటారు.
1958లో ఖిలాషాపురం హై స్కూల్లో మొట్టమొదటిసారిగా నేను గురుదేవులను చూడడం జరిగింది.
ఓన్లీ కవరింగ్ హిందూ దేవాలయాలు అవి.
మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు 58లో ఖిలాషాపురం వచ్చినప్పుడు వారికి పాఠశాల అధ్యాపకులు సన్మానం జరిపినప్పుడు ఆ కార్యక్రమానికి గురువర్యులు ముఖ్య అతిథులుగా వేంచేసినారు.
నెంబర్ ఎక్కడ ఏం పేరు? ఎక్కడ ఉంటారు?
ఆనాటి నుండి గురువు గారిని గమనిస్తూ ఉన్నాను. ఇంతకుముందు నేను భావించినట్టుగా పుత్రవాత్సల్యమని నేను చెప్పినాను కదా, వారు నా పుస్తకాలకు రాసిన ముందు మాటలో ఆత్మ అక్షరమైన వేళ అనే కవితా సంపుటికి రాసిన ముందు మాటలో వారు ఏమన్నారంటే, మా ఊరు ఖిలాషాపూర్, ఆయన ఊరు వెల్ది, ఈ రెండు శివారు పల్లెలు కాబట్టి రామచంద్ర నాకు కుటుంబ సభ్యుని వంటి వాడు.
మా ఆఫీస్ హైదరాబాద్ బంజారా హిల్స్. ఎక్కడ ఉంటారు మీరు?
ఇంకా కావాల్సిందే ఉందండి. అంత మాట అన్నవారు ఎవరండి? అంతేకాక వారు ఏమన్నారు, చంద్రాలోకం అనే సావనీరు 2002లో మా రంగయ్య సంపాదకత్వంలో వెలువడినప్పుడు దానికి వారి అభిప్రాయం రాస్తూ, ఆయన సోదరులంతా మా కుటుంబ మిత్రులు.
వరంగల్లో ఏం చేస్తుంటారు?
ఎంత గొప్ప మాట అండి ఇది. ఎవరంటారు? ఎంత ఆత్మీయత ఉంటే అంటారు, ఏ మమత ఉంటే అంటారు.
టెంపుల్ దీనికి టైం
గురువు గారు మా ఎడల, మా కుటుంబం ఎడల అంత ప్రేమ మమత కలిగి ఉన్నారు.
ఇన్ఫర్మేషన్ ఇస్తారా ప్రోగ్రామ్ మాకు? ప్రోగ్రామ్ మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందా?
ఆ తర్వాత నేను పిహెచ్డి చేసేటప్పుడు వారు ఏం చేసినారు, మన ఖిలాషాపూర్ రంగరాజు కేశవరావు గారి గురించి పరిశోధన చేయండి అంటే నేను అన్నాను, అమ్మో కేశవరావు గారి పద్యం నేను మోయలేను సార్, నేను చెప్పలేను, దయచేసి క్షమించండి అంటే, లేదు ఖచ్చితంగా చెప్పాలి, మన ఊరు మన ప్రాంతం రంగరాజు వారి గురించి తప్పనిసరి పరిశోధన ముగించాలి, ప్రయత్నం చేయండి చేయండి.
మీరు చెప్తారా? ఎవరిది?
చేసినాను. డాక్టరేట్ డిగ్రీ వారు ఇప్పించినారు. ఆ పుస్తకాన్ని అచ్చువేసినాను. వారి షష్ఠి పూర్తి సందర్భంగా రవీంద్ర భారతిలో ఆ గ్రంథాన్ని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఆవిష్కరించినారు.
నేను
నేను జగన్నాథం గారికి, అమ్మ అమృతాబాయి గారికి అంకితం చేసినాను ఆ గ్రంథాన్ని. అమ్మను జగన్నాథం గారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు కవికుల గురువు కాళిదాసు తన రఘువంశ మహాకావ్యంలో చెప్పిన విధంగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనేటువంటి శ్లోకం నా మనస్సులో ఎప్పుడు మెదులుతూ ఉంటుంది.
టెంపుల్ గుట్టపైన ఉంటుందా?
సారు ఎంతటి ఆత్మీయత కలిగిన వారు, ఏ శివధర్మాన్ని పాటిస్తూ నన్ను ప్రేమగా చూసిన వారు, అమ్మగారు కూడా అదే విధమైన పార్వతీమాత ధర్మాన్ని చూపించినారు. ఎందుకనంటే వారి యొక్క దాంపత్యము అనేది ఏదైతే ఉన్నదో, వారి ఆరు మగల యొక్క ప్రయాణము ఏదైతే ఉన్నదో అది ఎలాంటిది అంటే అద్వైత ప్రేమ భావనకు సంబంధించినది. అద్వైత ప్రేమ భావనలో ఆరు మగల యొక్క అనురాగం ఎంత ఉజ్వలంగా సాగుతుంది అంటే అంత పవిత్రంగా సాగుతుంది. దాన్ని ఎలాగా నిర్వచించాలో అంతగా నిర్వచించవచ్చు. అందుచేత ఆ అమ్మ చేత మేము భోజనము చేసినాను. వెంకటయ్య గారు మేము, పెద్ద వెంకటయ్య గారు మేము ఆ ప్రేమను మేము అనుభవించినాము. ఆచార్య పేర్వారం గురువర్యులు గారు తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా విశ్వవిద్యాలయ అభ్యుదానికి ఏ విధంగా కృషి చేసినారు నాకు తెలుసు, మా వెంకటయ్య గారికి తెలుసు, మా రంగయ్య గారికి తెలుసు. వారి పరిపాలన అట్లా ఉంటుంది. కవికుల గురువు కాళిదాసు రఘువంశ మహాకావ్యంలో చక్రవర్తి దిలీపుని పరిపాలన గురించి చెబుతూ రెండు సమాస పదాలను ప్రయోగిస్తారు. అదృశ్య అభిగమ్య. అదృశ్య కనపడేదేమిటండి, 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 అయ్యో మన రాజు కనపడేమిటండి, మన పెద్ద కనపడేమిటండి అని ఎక్కడ కనపడు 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 ఎక్కడ మరి అభిగమ్య ఎదురుగా నడిచొస్తుంటాడు అన్ని దిక్కుల నుండి కూడా. అభిగమ్య అభిగమ్య అన్ని దిక్కుల నుంచి కూడా నడిచొస్తుంటారు. వారి పరిపాలన ఆ విధంగా ఉంటుంది. జగన్నాథం గారి మా గురువర్యుల పరిపాలన ఆ విధంగా ఉంటుంది. నాకు ఈనాడు సన్మానం జరిపించినారు శంకర్రావు గారు, శ్రీనాథ్ గారు. వారి సౌందర్యము అద్భుతమైనది. అన్నాదమ్ముల యొక్క వాత్సల్య భావన విహారము అమృతతుల్యమైనది. ఆశాంకిత మౌన జ్ఞాన ప్రతిధ్వనిత ధ్వనిత ప్రతిధ్వనితమైనటువంటిది.
వాల్మీకి మహర్షి తన రామాయణ మహాకావ్యంలో చిత్రకూటంలో అన్నదమ్ముల యొక్క సౌందర్యాన్ని గురించి ఎంత చెబుతాడు. మిహిరకులుడు తన బృహత్ సంహితలో అన్నదమ్ముల గురించి ఎంత బాగా చెబుతాడు. ఆశ్చర్యం, ఆశ్చర్యం, ఓహో ఇంత ఉంటుందా అన్నదమ్ముల మధ్య అనురాగం అనేది ఇంత పవిత్రంగా సాగుతూ ఉంటుందా. అలాంటి పవిత్ర మూర్తులైన శంకర్రావు గారు, శ్రీనాథ్ గారు నాకు ఈ సన్మానము జరిపించినారు. వారికి నేను కృతజ్ఞతాభివందనములు చెల్లిస్తూ ఉన్నాను. మా గురువర్యులు జగన్నాథం గారి పాదాభివందనములకు నేను, అమ్మ అమృతాబాయి గారి దివ్య పాదాభివందనములకు నేను శిరస్సు వంచి ప్రణామాలు చేస్తూ ఉన్నాను. ఈ సభలో అందరూ కావలసిన వారే పెద్దలు. ఐలయ్య గారి యొక్క సహకారం అది నేను మర్చిపోలేనిది, చాలా గొప్పదైనది. ఇంకా మరొక విషయం చెప్పడం ఏమిటంటే, నేను ఈ విధంగా మాట్లాడడానికి, నేను సాహిత్యంలో ముందుకు వెళ్ళడానికి మా ప్రియ రంగయ్య ఉన్నాడు. ఆయన 2002లో చంద్రాలోకం సంపాదకుడు, 2025లో రామచంద్రామృతం సంపాదకులు. అడుగడుగునా నాకు సన్మానాలు సత్కారాలు జరిపిస్తూ ఈనాటి నా సన్మానానికి కూడా రంగయ్య రావడం జరిగింది. నేను ఎప్పుడు ఆయనను శిష్యాదిచ్చేత్ పరాజయం, పుత్రాదిచ్చేత్ పరాజయాన్ని ఓ పదాన్ని మారిస్తే శిష్యాదిచ్చేత్ పరాజయము అన్నది నేను వారి పట్ల చెప్తున్నాను. వారి అన్నయ్య ఉప్పల్ SBI assistant general manager గారు. ఈ సోదర ద్వయం నాకు ఈ పట్టం కట్టినారు. 2025లో నాకు జరిపించినటువంటి సన్మానం ఇక నిత్యమైనది, నిత్యమైనది. నేను వెళ్ళిపోయినా కానీ నిత్యమైనది, నిత్యమైనది. పల్లకిలో గండపెండేర పురస్కారం, ఇవన్నీ ఇంకా చెప్పాలి, ఇంకా చెప్పాలి. పెద్దలు మన్నించండి. మరొక మారు శంకర్రావు గారికి, శ్రీనాథ్ గారికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్తే.
రామచంద్ర గారు క్షమించాలి, వారు పెద్దవారు, వయసులో పెద్దవారు, వారిని ఆపే శక్తి ఎవరికి లేదు. పాండిత్యంలో ప్రసంగించగలిగినటువంటి శక్తి సంపన్నులు వారు. అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేస్తారు, రాసినట్లే రాస్తారు. కాబట్టి టైం దృష్టిలో పెట్టుకొని వారిని కంట్రోల్ చేశాము. దయచేసి క్షమించండి మమ్మల్ని.
సముద్రం అలలు లాంటివి, సముద్రం అలలు.
రెండోది. అంతే.